పుట్టపర్తి వారి శివతాండవము ఆఖరి భాగం. శోకమ్ము సంతోషమేకమ్ము నరకంబు నాకంబు నేకమ్మనంతమాకాశమ్ము పరిగతం భగు భూమి నవవిధులు పల్వములు తరులు బీజములు క్రొవ్విరులు గసి మొగ్గలను జఠరాంధకారంబు పరిణాహి చంద్రికలు పరమర్షుల జ్ఞానభరితులందరకు నేడు అద్వైతమద్వైతమని మాటి మాటికి అద్వయముగా నొత్తి అఖిల లోకములార్వ ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు, ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు. ప్రతి తారకయు విచ్చి ప్రత్యణువు పులకించి స్థితి కంటునకప్పుడు సెల్లించినది సేవా. ఆనంద సాగరం అంతటను గవిసికొనా మీనములు దిమిషటలు మేధిని జీవములు ప్రతి ప్రాణి హృదయమ్ము వల్లకి వల్లరిగా మతి మరచి పాడినది మధుర సంగీతమ్ము. జగమెల్ల భావంబే సడియల్ల రాగంబే జగతియే ఒక నాట్య సంరంభమును రాగా. ఆడినమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. నవ జటాపటల సంధ్యాకాల వారిదాంత వికాస చంద్ర మంద్రాత పార్థ శరీర నగ కన్యకా నేత్రయుగళ నిర్యత్ కటాక్ష గణతా పింఛ పింఛాదీన గురువక్ష నిగమదాసీ సమున్నిద్ర సాహోనినాద గణనీకృత నైకతారహార విలాస భూతేశ భూత భవాతీత అని పల్కి స్తోత్రముల పఠింప చోద్యమున వైకుంఠుడు. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. పద్మామనోబ్జయావక పుష్పిత శరీరా పద్మసుందర నేత్ర భావాంబరాతీత మాయాసతీ భుజా మధుపరీరంభా విషయ వివేక హృషీక సంచయాధిష్టాత శౌరీ నీ తేజమే సంక్రమించెను నన్ను పూరించె తాండవము పూర్ణ చిత్కళతోడ అని నిటాలమునందు హస్తములను ముగిచి వినతుడై శంకరుడు విష్ణువు నినుతియించే. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.